హాయ్ అండి, welcome back to our channel. ఈ రోజు వీడియోలో అయితే ఫుల్ బాడీ మెజర్మెంట్స్ తో బ్లౌజ్ కటింగ్ అయితే చూపిస్తా అండి. ఇక్కడ నేను క్లియర్ గా మీకు మెజర్మెంట్స్ కూడా చూపిస్తాను చూడండి. మెజర్మెంట్స్ వచ్చేసి బ్లౌజ్ లెంత్ వచ్చేసి పదమూడున్నర ఇంచులు అండి. చెస్ట్ వచ్చేసి ముప్పై మూడు ఇంచులు, వేస్ట్ నడుము లూజ్ వచ్చేసి ఇరవై తొమ్మిది ఇంచులు, ఫ్రంట్ నెక్ ఆరున్నర ఇంచులు, బ్యాక్ నెక్ తొమ్మిదిన్నర ఇంచులు, హ్యాండ్ లెంత్ తొమ్మిదిన్నర ఇంచులు, హ్యాండ్ రౌండ్ అంటే చేతి లూజు పదకొండున్నర ఇంచులు, ఆర్మ్ లూజ్ వచ్చేసి పదహారు ఇంచులు. ఓకేనా? ఈ కొలతలతో అయితే నేను బ్లౌజ్ కటింగ్ అయితే చేసి చూపిస్తాను అండి. ఇక్కడ నేను సైజ్ బ్లౌజ్ అయితే వాడడం లేదు, మొత్తం బాడీ మెజర్మెంట్స్ తోనే బ్లౌజ్ కటింగ్ అయితే చేసి చూపిస్తాను. ఫస్ట్ వచ్చేసి బ్లౌజ్ లైనింగ్ ని నీట్ గా ఇలా తీసుకున్నాను, ఐరన్ చేసి తీసుకున్నా. ఇక్కడ నేనైతే ఈ కార్నర్ ఎడ్జెస్ అనేవి మనకి ఆపోజిట్ లో ఉండాలండి. ఈ ఫోల్డింగ్ అనేది మన సైడ్ ఉండేటట్టు చూసుకోండి. అలాగే ఈ కింది సైడ్ ఇక్కడ హెచ్చు తగ్గులు లేకుండా స్ట్రేట్ గా ఒక లైన్ డ్రా చేసుకొని కట్ చేసేయండి. ఇలా మనం ఫస్ట్ హెచ్చు తగ్గులు తీయకపోతే చూడండి, ఏ లైనింగ్ అయినా సరే కొంచెం అన్నా మనకి ఇక్కడ కింది సైడ్ అప్ అండ్ డౌన్ అయితే ఉంటుంది. అందుకని ఎప్పుడు మనం బ్లౌజ్ కట్ చేసుకున్నా సరే ఈ కింది సైడ్ అయితే ఫస్ట్ నీట్ గా కట్ చేసుకోవాలి మార్కింగ్ చేసేసి. ఓకేనా? ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఫస్ట్ కింద హాఫ్ ఇంచ్ ఖర్చు కోసం వదిలేసి ఒక మార్కింగ్ చేసుకోండి. ఇక్కడ మనకి నడుము ఖర్చుల్లోకి హాఫ్ ఇంచ్ వెళ్ళిపోతుంది కదా, అందుకోసం ఒక మార్కింగ్ చేసుకొని ఇప్పుడు ఈ మార్కింగ్ దగ్గర నుంచి బ్లౌజ్ లెంత్ అయితే కొలుచుకోవాలండి. మనకి బ్లౌజ్ లెంత్ వచ్చేసి పదమూడున్నర ఇంచులు కదా, ఈ మార్కింగ్ దగ్గర నుంచి పదమూడున్నర ఇంచులకి ఒక మార్కింగ్ చేసుకోండి. అలాగే హాఫ్ ఇంచ్ పైన షోల్డర్ దగ్గర ఖర్చు కోసం హాఫ్ ఇంచ్ ఒక మార్కింగ్ చేసుకోండి. అలాగే ఇదే మార్కింగ్ ని మనం ఈ లాస్ట్ లో కూడా చేసుకోవాలి. పదమూడున్నర ఇంచులకు ఒక మార్కింగ్, హాఫ్ ఇంచ్ ఖర్చు కోసం ఒక మార్కింగ్. ఇప్పుడు ఈ మార్కింగ్ ని కలిపేసుకోవాలి. కలుపుకొని లైన్ డ్రా చేసుకోండి. ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు వచ్చేసి నడుము లూజ్ని అయితే కొలుచుకోవాలండి. నడుము వచ్చేసి మనకి ఇరవై తొమ్మిది ఇంచులు కదా, ఇరవై తొమ్మిది ఇంచుల్లో నాలుగో భాగాన్ని మనం ఇక్కడ మార్కింగ్ చేసుకోవాలి. ఇరవై తొమ్మిదో నాలుగో భాగం అంటే మనకి ఎంత వస్తుందంటే ఇరవై తొమ్మిది ఇంచులకి తీసుకొని టేప్ ని ఇలా సగానికి ఫోల్డ్ చేసుకోండి. సగానికి ఫోల్డ్ చేస్తే పద్నాలుగున్నర వచ్చింది. ఇప్పుడు మళ్ళీ ఈ నాలుగో భాగం కదా, ఇప్పుడు ఈ సగంలో ఇంకో సగానికి ఫోల్డ్ చేస్తే మనకి ఏడు పావు అయితే వస్తుందండి. ఏడు పావు ఇంచులకి నడుము లూజ్ని ఒక మార్కింగ్ చేసుకోవాలి. ఇది మనకి రెడీ మార్కింగ్ అన్నమాట. ఇప్పుడు మనకి డాట్ బ్యాక్ డాట్ పడతాం కదా, ఆ డాట్ కోసం వన్ ఇంచు మార్కింగ్ చేసుకోండి. అలాగే సైడ్ ఖర్చుల కోసం రెండు ఇంచులకు మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ మీకు ఖర్చులు ఎక్కువ వద్దు అనుకుంటే ఇంచున్నర కూడా మార్కింగ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇక్కడ ఏడు పావు ఇంచులకు మార్కింగ్ చేసాం కదా, ఇలా ఏడు పావు ఇంచులకి టేప్ ఇలా పెట్టేసి సెంటర్ కి ఇలా ఫోల్డ్ చేసి అంటే ఏడు పావులో సగానికి తీసుకున్నాం. ఇక్కడ ఒక మార్కింగ్ చేసుకోండి. ఇది వచ్చేసి మనకి ఇక్కడ మనకి బ్యాక్ డాట్ అయితే వస్తుంది. ఇప్పుడు మనం ఇరవై తొమ్మిది ఇంచుల నడుముకి ఇక్కడ నెక్ విడతది ఎంత తీసుకోవాలంటే రెండున్నర ఇంచులు తీసుకోవాలండి. రెండున్నర ఇంచులు అయితే కరెక్ట్ గా సరిపోతుంది. ఇప్పుడు ఈ రెండున్నర ఇంచుల దగ్గర నుంచి షోల్డర్ పట్టీ కోసం మూడు ఇంచులకి ఒక మార్కింగ్ చేసుకోండి. ఇది మనకి షోల్డర్ పట్టీ వస్తుంది అనమాట. మూడు ఇంచుల కంటే మనకి కుట్టిన తర్వాత ఇది రెండు ఇంచులు లేకపోతే రెండు ఇంచులకు ఒక పాయింట్ ఇలా ఎక్కువ వస్తుంది. ఇప్పుడు ఇక్కడ నుంచి నెక్ డౌన్ అయితే కొలుచుకోవాలి. నెక్ డౌన్ ఎంత తీసుకోవాలంటే మనకి నెక్ వచ్చేసి తొమ్మిదిన్నర ఇంచులు కదా, పైన హాఫ్ ఇంచ్ మార్కింగ్ వదిలేసి కింది మార్కింగ్ దగ్గర నుంచి తొమ్మిదిన్నర ఇంచులకు ఒక మార్కింగ్ చేసుకోండి. అలాగే పావించు పైకి ఒక మార్కింగ్ చేసుకోండి. ఎందుకంటే మనం నెక్ కుట్టినప్పుడు ఈ పావించు అనేది ఖర్చులోకి వెళ్ళిపోతుంది. ఓకేనా? అందుకు పావించు పైకి మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు నెక్ విడత వచ్చేసి ఇక్కడ రెండున్నర తీసుకున్నాం కదా, ఇక్కడ మూడు ఇంచులు అయితే తీసుకోండి. ఇలా తీసుకున్నట్లయితే మనకి నెక్ బ్రాడ్నెస్ నీట్ గా వచ్చి షోల్డర్స్ కూడా జారిపోకుండా ఉంటాయి. ఎందుకంటే మనం ఇక్కడ తక్కువ తీసుకున్నాము, ఇక్కడ ఎక్కువ తీసుకుంటున్నాం కాబట్టి చాలా నీట్ గా వస్తుంది నెక్ రౌండ్. ఇప్పుడు ఇక్కడ నుంచి కిందికి ఐదు ఇంచులకు ఒక మార్కింగ్ చేసుకోండి. పైన హాఫ్ ఇంచ్ ఖర్చు కోసం వదిలాం కదా, ఈ మార్కింగ్ వదిలేసి ఇక్కడ నుంచి ఈ కింది మార్కింగ్ నుంచి ఐదు ఇంచులకు ఒక మార్కింగ్ చేసుకోండి. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇది ఎంత ఉంది మనకి ఐదున్నర ఇంచులు ఉంది. ఇదే ఐదున్నర ఇంచులు ఇక్కడ కూడా మార్కింగ్ చేసుకోండి. ఇప్పుడు ఇలా మార్కింగ్స్ అన్ని కంప్లీట్ అయిన తర్వాత ఈ మార్కింగ్లు అన్ని కలుపుకొని లైన్ డ్రా చేసుకోవాలి. ఇప్పుడు నెక్ పైన తీసుకున్నాం కదా, నెక్ విడ్త్ అక్కడ నుంచి ఈ కింది వరకు, అలాగే ఇక్కడ కూడా ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఈ మార్కింగ్ నుంచి ఈ మార్కింగ్ కి కలుపుకోండి. అలాగే ఇక్కడ కూడా ఇలా స్ట్రైట్ గా ఒక లైన్ డ్రా చేసుకోండి. ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం చెస్ట్ లూజ్ అయితే ఇక్కడ కొలుచుకోవాలి. చెస్ట్ లూజ్ వచ్చేసి ముప్పై మూడు ఇంచులు. ముప్పై మూడు ఇంచులకి మనం ఇలా టేప్ ని సగానికి ఫోల్డ్ చేసుకోవాలి. ముప్పై మూడు ఇంచుల్లో సగం పదహారున్నర, పదహారున్నరలో సగం మనకి ఎనిమిది పావు ఇంచులు అయితే వస్తుంది. చూడండి, ఎనిమిది పావులు ఇంచులు వచ్చింది. అంటే ముప్పై మూడు ఇంచుల్లో నాలుగో భాగాన్ని చెస్ట్ లూజ్ కూడా మార్కింగ్ చేసుకోవాలి. ఎనిమిది పావు ఇంచులకి ఇక్కడ ఒక మార్కింగ్ చేసుకోండి. అలాగే రెండు ఇంచుల ఖర్చు కోసం మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ మార్కింగ్ నుంచి ఈ మార్కింగ్ కి స్ట్రైట్ గా ఒక లైన్ డ్రా చేసుకోండి. ఇప్పుడు మార్కింగ్ మొత్తం కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు ఇక్కడ మనం అంటే పదహారు ఇంచుల ఆర్మోలు, దీనికైతే ఈ కార్నర్ దగ్గర నుంచి వన్ ఇంచ్ తీసుకుంటే సరిపోతుందండి. ఇక్కడ ఆర్మ్ రౌండ్ అయితే మార్కింగ్ చేసుకోవాలి. ఇలా ఆర్మ్ రౌండ్ మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇక్కడ మనకి ఇప్పుడు ఆర్మ్ లూజ్ సరిపోతుందో లేదో చూద్దాము. ఓకేనా? మనకి పదహారు ఇంచుల ఆర్మ్ లూజ్ అంటే పదహారు ఇంచుల్లో సగం వచ్చేసి ఎనిమిది ఇంచులు అయితే వస్తుంది. ఎనిమిది ఇంచులు మనకి సగం కాబట్టి ఇక్కడ నుంచి మనకి ఎనిమిది ఇంచులు రావాలి. పైన ఖర్చు హాఫ్ ఇంచ్ వదిలేసి ఈ మార్కింగ్ దగ్గర నుంచి పోల్చుకుందాం.
ఇక్కడ ఏడున్నర ఇంచులే వచ్చిందండి. అంటే మనం ఈ మార్కింగ్ ని కొంచెం కిందికి దించుకోవాలి. ఈ లైన్ ఉంది కదా, ఈ లైన్ ని ఒక హాఫ్ ఇంచ్ కిందికి మార్కింగ్ చేసుకొని ఇక్కడ ఈ షేప్ ఉంది కదా, దీన్ని కిందికి డ్రా చేసుకోవాలి. వన్ ఇంచ్కి ఇలా మళ్ళీ మార్కింగ్ చేసేసి ఇక్కడ నుంచి ఆర్మ్ స్కేల్ పెట్టేసి మళ్ళీ ఆర్మ్ రౌండ్ అయితే తీసుకుందాం. ఇప్పుడు మళ్ళీ ఒకసారి చెక్ చేద్దాం. మనకు ఒకవేళ ఆర్మ్ రౌండ్ ఎక్కువ తక్కువ అయిందంటే ఇక్కడ అడ్జస్ట్ చేసుకోవాలండి. ఇప్పుడు తగ్గింది కాబట్టి ఈ లైన్ ని కిందికి వేసుకుందాము, ఓకేనా. ఒకవేళ మనకి పెరిగింది అంటే ఈ లైన్ ని కొంచెం పైకి డ్రా చేసుకొని ఆ ఈ బాక్స్ ఉంటుంది కదా, దీంట్లోనే ఆర్మ్ రౌండ్ అయితే తీసుకోవాలన్నమాట. ఇప్పుడైతే కరెక్ట్ గా ఎనిమిది ఇంచులు వచ్చిందండి. అంటే పైన మనం ఖర్చుకు వదిలేసి కరెక్ట్ గా ఎనిమిది ఇంచులకు వచ్చింది. మనం ఇప్పుడు కట్ చేసుకుంటే ఇదైతే కరెక్ట్ గా సరిపోతుంది. ఈ మార్కింగ్ కాకుండా ఇప్పుడు మనం కిందికి తీసుకున్నాం కదా, ఈ మార్కింగ్ ఎక్స్ట్రా పెంచాం కదా, ఈ మార్కింగ్ అయితే మనకు ఇప్పుడు కరెక్ట్ గా వచ్చేస్తుంది. చాలా ఈజీగా ఇక్కడ అయితే మనం ఆర్మ్ లూజ్ ని ఎక్కువ తక్కువ అయినప్పుడు ఇక్కడే అడ్జస్ట్ చేసుకోవాలండి. ఈ మార్కింగ్ ని అయితే లోపలికి జరపకూడదు. ఈ మార్కింగ్ మనం లోపలికి జరిపామంటే చెస్ట్ టైట్ అయిపోతుంది. అందుకని ఈ మార్కింగ్ ని కిందికి మీదకి అనేసుకొని రౌండ్ అయితే డ్రా చేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ ఆర్మ్ స్కేల్ యూజ్ చేసి ఇక్కడ రౌండ్ షేప్ ని కూడా డ్రా చేసుకుంటున్నా, ఓకేనా. ఇప్పుడు మనకి మార్కింగ్ మొత్తం అయితే కంప్లీట్ అయిపోయింది. దీన్ని అయితే కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్నప్పుడు ఈ మార్కింగ్ పైనుంచి కాదండి, పైన ఎక్స్ట్రా ఖర్చు కోసం వదిలాం కదా, దీని దగ్గర నుంచి అయితే కట్ చేసుకోవాలి. మనం బ్లౌజ్ తో మెజర్ బ్లౌజ్ మెజర్మెంట్ తోని బ్లౌజ్ కట్ చేసే కంటే బాడీ మెజర్మెంట్ తోని కట్ చేసినట్లయితే కటింగ్ తొందరగా అవుతుందండి. అలాగే మనకి ఫిట్టింగ్ కూడా కరెక్ట్ గా వస్తుంది అనమాట. మనం బ్లౌజ్ తీసుకొని దాన్ని కొలుసుకొని కట్ చేసేసరికి కొంచెం టైం అయితే పడుతుంది. ఇలా ఫస్ట్ మనం బాడీ మెజర్మెంట్ తీసుకొని పెట్టుకున్నట్లయితే కటింగ్ అనేది ఫాస్ట్ గా అయిపోతుంది. ఇక్కడ చెస్ట్ లూజ్ దగ్గర ఒక నాట్ పెట్టుకోవాలి. అలాగే ఇక్కడ బ్యాక్ డాట్ ఉంది కదా, మార్కింగ్ చేసాము, ఇక్కడ ఒక నాట్ పెట్టుకోండి. ఇప్పుడు ఇక్కడ బ్యాక్ డాట్ లెంత్ ఎంత రావాలంటే మనం ఈ కప్ సైజుని బట్టి బ్యాక్ లెంత్ డాట్ లెంత్ అయితే పెట్టుకోవాలండి. ఇక్కడైతే నేను ఇక్కడ నుంచి హాఫ్ ఇంచ్ మార్కింగ్ వదిలాం కదా, ఖర్చుకు హాఫ్ ఇంచ్ వదిలేసి మార్కింగ్ చేసాం కదా, ఈ లైన్ దగ్గర నుంచి మూడున్నర ఇంచులకి అయితే మార్కింగ్ చేస్తున్నా. మూడున్నర ఇంచుల డాట్ అయితే సరిపోతుంది. ఈ డాట్ విడత వచ్చేసి మనకి హాఫ్ ఇంచ్ హాఫ్ ఇంచ్ ఉండాలి, మొత్తం వన్ ఇంచ్ ఉండాలన్నమాట. ఇక్కడ ఈ వన్ ఇంచ్ వదిలాం కదా, ఈ వన్ ఇంచ్ మనకి ఇక్కడ కుట్టేటప్పుడు వన్ ఇంచ్ పట్టుకొని కుట్టాలి. ఇవతల సైడ్ వన్ హాఫ్ ఇంచ్, ఇవతల సైడ్ హాఫ్ ఇంచ్ డాట్ని అయితే పట్టుకోవాలి. ఇక్కడ మార్కింగ్ వీల్తోని కొంచెం ఇలా రబ్ చేసినట్లయితే మనకి అవతల సైడ్ కూడా మార్కింగ్ పడుతుందండి. మనం కుట్టేటప్పుడు చాలా ఈజీగా ఇంకొక సైడ్ కూడా మనకు ఆల్రెడీ మార్కింగ్ వీల్తో చేసిన మార్కింగ్ ఉంటుంది కదా, ఈజీగా కుట్టేయచ్చు అనమాట. చూడండి, ఇవతల సైడ్ కూడా కనిపిస్తుంది.
ఓకేనా? ఇప్పుడు మనకి బ్యాక్ పార్ట్ అయితే కట్ అయిపోయింది. ఇక్కడ నేను నెక్ రౌండ్ అయితే కట్ చేయలేదండి. మీరు ఒకవేళ కట్ చేసుకుంటే ఇప్పుడే కట్ చేసేయచ్చు. నేను ఇక్కడ ఎందుకు కట్ చేయలేదంటే ఇది వర్క్ బ్లౌజ్ కాబట్టి నెక్ రౌండ్ ఇప్పుడు కట్ చేయడం లేదు. కుట్టిన తర్వాత అయితే వర్క్ బ్లౌజ్ కి నెక్ రౌండ్ కట్ చేయాలి కదా, అందుకని ముందు కట్ చేయకుండా ఇలా కట్ చేసేసాను అనమాట. మొత్తం కట్ చేసి నెక్ రౌండ్ అయితే వదిలేసాను. మీరైతే ఇప్పుడే నార్మల్ బ్లౌజ్ అయితే ఇప్పుడే కట్ చేసుకోవచ్చు నెక్ రౌండ్ ని. నెక్స్ట్ మనం ఫ్రంట్ మార్కింగ్ అయితే వేసుకుందాం. ఇప్పుడు మనం ఇప్పుడు ఇక్కడ బ్యాక్ బ్యాక్ పార్ట్ అయితే కట్ చేసాము. ఈ ప్లేస్ లో అయితే నేను ఫ్రంట్ మార్కింగ్ అయితే చేసుకుంటున్నాను అండి. ఇక్కడ ఆల్రెడీ మనం బ్యాక్ పార్ట్ కట్ చేసాం కదా, దీన్ని ఇలా క్రాస్ లో వేసుకోవాలి. క్రాస్ కటింగ్ బ్లౌజ్ కాబట్టి ఇలా క్రాస్ లో వేసుకోవాలి. ఇలా క్రాస్ గా వేసేసి మనం ఈ బ్యాక్ పార్ట్ ని ఎలాగైతే కట్ చేస్తున్నామో దీని పక్క నుంచి మొత్తం మార్కింగ్ చేసుకోండి. మొత్తం ఇక్కడ నడుము దగ్గర సైడ్ ఇక్కడ మొత్తం మొత్తం దీని పక్క నుంచి మార్కింగ్ చేసుకొని బ్యాక్ పార్ట్ ని తీసేసి మనం ఫ్రంట్ మార్కింగ్ అయితే చేసుకోవాలి. ఇక్కడ చెస్ట్ లూజ్ దగ్గర ఒక మార్కింగ్ చేసుకోండి. అలాగే షోల్డర్ పట్టి విడుతు దగ్గర కూడా ఒక మార్కింగ్ చేసుకొని ఇలా తీసేయండి. తీసేసిన తర్వాత ఇప్పుడు ఇక్కడ హాఫ్ ఇంచ్ ఖర్చు కోసం ఫస్ట్ మార్కింగ్ చేసేసేయండి. హాఫ్ ఇంచ్ ఇలా ఖర్చు కోసం మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇక్కడ నుంచి ఆరున్నర ఇంచుల నెక్ రౌండ్ కదండి, ఆరున్నర ఇంచుల్ని మనం ఇక్కడ మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ నుంచి ఆరున్నర ఇంచులకు ఒక మార్కింగ్, ఒక పావు ఇంచు పైకి, ఎందుకంటే ఇక్కడ నెక్ కుట్టినప్పుడు మళ్ళీ ఖర్చుకు పోతుంది కదా, అందుకని పావు ఇంచు ఎక్స్ట్రా తీసుకోవాలి. అలాగే ఇక్కడ నుంచి మూడు ఇంచులకు ఒక మార్కింగ్ చేసుకోండి. ఇప్పుడు ఈ మార్కింగ్ ఈ మార్కింగ్ ఇలా కలుపుకోవాలి. ఇక్కడ నుంచి ఇలా మార్క్ చేసుకొని దీంట్లో మనం నెక్ రౌండ్ అయితే తీసేయాలి. ఫ్రంట్ నెక్ రౌండ్ అయితే ఇక్కడ తీసుకున్నాం. ఇలా తీసుకున్న తర్వాత ఇప్పుడు ఇక్కడ నుంచి ఈ కింద మార్కింగ్ ఉంది కదా, ఇక్కడ నుంచి రెండించులకి మార్కింగ్ చేసుకోండి. మొత్తం ఇలా రెండించులకు మార్కింగ్ చేసుకున్న తర్వాత ఈ మార్కింగ్లన్నీ కలుపుకొని ఒక లైన్ డ్రా చేసుకోండి. ఇలా స్ట్రైట్ గా ఒక లైన్ డ్రా చేసిన తర్వాత ఈ మార్కింగ్ దగ్గర నుంచి పైకి వన్ అండ్ హాఫ్ ఇంచ్ గా మార్కింగ్ చేసుకోండి. ఇలా ఇంచు పావుకి మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇక్కడ నుంచి క్రాస్ లో ఇక్కడ మూడు ఇంచులకు మార్కింగ్ చేసుకోండి. అలాగే ఈ మార్కింగ్ నుంచి వన్ ఇంచ్కి ఒక మార్కింగ్, వన్ ఇంచ్కి ఒక మార్కింగ్, అంటే ఇక్కడ మనకి సెంటర్ డాట్ అయితే వస్తుంది. అలాగే ఇక్కడ హాఫ్ ఇంచ్ పైకి మార్కింగ్ చేసుకోండి. ఇప్పుడు ఈ మార్కింగ్ నుంచి ఈ మార్కింగ్ కి ఒక లైన్ డ్రా చేసుకోవాలి. అలాగే ఇక్కడ హాఫ్ ఇంచ్ పైకి తీసుకున్నాం కదా, ఇక్కడ నుంచి హాఫ్ ఇంచ్ కి ఇలా క్రాస్ లో ఇలా ఒక మార్కింగ్ చేసుకోండి. ఇక్కడ కూడా ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రాని మార్కింగ్ చేసుకోవాలి. హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా మార్కింగ్ చేసుకొని ఈ మార్కింగ్ ని దీంట్లో కలిపేయాలి.
ఇక్కడ ఒక పావు ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోండి. ఇక్కడ మనకి ఫ్రంట్ హుక్స్ పట్టి కాజా పట్టి వస్తుంది కదా, ఆ ప్లేస్ లో ఒక పావు ఇంచు ఎక్స్ట్రా తీసుకొని ఈ పావు ఇంచుని దీంట్లో కలిపేయండి. ఇక్కడ వరకు స్ట్రేట్ గా లైన్ డ్రా చేయకండి, అలాగైతే మనకి షోల్డర్స్ జారిపోతాయి, నెక్ పెద్దగా అయిపోతుంది, ఫ్రంట్ నెక్ పెద్దగా అయిపోయి షోల్డర్స్ అయితే జారిపోతాయి. అందుకని దీన్ని ఇక్కడ కలిపేయాలన్నమాట. ఇక్కడ క్రాస్ గా దీంట్లో కలిపేయాలి. ఓకేనా? ఇలా కలుపుకున్న తర్వాత ఇలా ఫ్రంట్ మార్కింగ్ కంప్లీట్ అయిపోయిన తర్వాత దీన్ని అయితే మనం ఇప్పుడు కట్ చేసేద్దాము. ఇక్కడ చెస్ట్ లూజ్ దగ్గర ఒక నాచు పెట్టుకోండి. ఇక్కడ ఫ్రంట్ రౌండ్ దగ్గర కూడా కట్ చేసుకోవాలి. ఒకవేళ మీకు షోల్డర్ జారిపోకుండా ఉండాలి అనుకుంటే, ఒకవేళ మీ కస్టమర్ ముందే షోల్డర్ జారకుండా కుట్టండి అని చెప్పుంటే ఇక్కడ మనం మూడు తీసుకున్నాం కదా, దీన్ని రెండున్నర తీసుకున్నా సరిపోతుందండి. ఇప్పుడు ఇక్కడ నుంచి ఈ క్రాస్ లో ఒక పావు ఇంచు క్రాసులు తీసేయండి. ఇలా తీసినట్లయితే మనకి షోల్డర్స్ జారే ఛాన్స్ అయితే ఉండదు. ఇక్కడ నుంచి ఒక పావు ఇంచుకి ఇలా మార్కింగ్ చేసుకొని ఈ క్రాస్ లో ఫ్రంట్ సైడ్ అయితే తీసేయాలి. ఇలా తీసుకుంటే మనకి షోల్డర్స్ అయితే జారిపోవు. ఇప్పుడు ఫ్రంట్ డాట్ ఇక్కడ మార్కింగ్ చేసాం కదా డాట్ కోసం, ఇక్కడ నాచు పెట్టుకోండి. ఈ మూడు మార్కింగ్ల దగ్గర మూడు నాచులు పెట్టుకొని ఇప్పుడు డాట్ లెంత్ అయితే తీసుకోవాలండి. డాట్ లెంత్ మనం ఏంటంటే అన్ని బ్లౌజెస్ ఒకేలా రాదు, మన బాడీ లెంత్ ని బట్టి డాట్ లెంత్ అయితే తీసుకోవాలి. ఇక్కడ నేను రెండున్నర ఇంచులకి మార్కింగ్ చేస్తున్నా, అంటే ఈ డాట్ లెంత్ వచ్చేసి రెండున్నర ఇంచులు తీసుకుంటున్నా. ఇప్పుడు ఈ సెంటర్ నాచు ఉంది కదా, ఇక్కడికి ఇలా ఫోల్డ్ చేసి కొంచెం ఇలా రబ్ చేస్తే ఈ సెంటర్ కరెక్ట్ వచ్చేసింది మార్కింగ్. ఇలా సెంటర్ కి ఒక లైన్ డ్రా చేసుకొని ఈ మార్కింగ్ ఉంది కదా, ఇక్కడ నాచు పెట్టాం కదా, ఇలా క్రాస్ లో దీన్ని కలిపేయాలి రెండు సైడ్ నాచులు ఇలా. ఇదైతే రెండున్నర ఇంచులు తీసుకున్నా. ఇప్పుడు ఇక్కడ నుంచి దీన్ని సెంటర్ కి సెంటర్ కి ఇలా ఫోల్డ్ చేసుకోండి. ఫోల్డ్ చేసి ఇక్కడ ఒక నాచు పెట్టుకోవాలి. ఈ నాచు ఈ లెంత్ కూడా మనం ఇక్కడ రెండున్నర ఇంచులు తీసుకుంటే సరిపోతుందండి. మనం ఏ బ్లౌజ్ అయినా సరే సైజుని బట్టి డాట్ లెంత్ ఇంకా ఈ వెడల్పు అనేది పెంచుకోవడం తగ్గించుకోవడం చేసుకోవాలి. ఇక్కడ ఇరవై తొమ్మిది ఇంచులు నడుము కాబట్టి డాట్ విడత వచ్చేసి నేను వన్ ఇంచే తీసుకున్నా. అదే మీరు పెద్ద సైజ్ అయితే ఇంకో పావు ఇంచు ఎక్కువ తీసుకోవాలి.
ఇలా తీసుకున్న తర్వాత ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడ నేను ఇంకా ఫ్రంట్ లోత్ అయితే కట్ చేయలేదండి, ఫ్రంట్ లోత్ కట్ చేస్తాను. మార్కింగ్ చేసిన తర్వాత ఇక్కడ నుంచి నాలుగు ఇంచులకు ఒక మార్కింగ్ చేసుకోండి. ఇలా చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇక్కడ నేను ఫ్రంట్ లోత్ అయితే కట్ చేసేస్తాను. ఇక్కడ చెస్ట్ నాచు ఉంది కదా, ఇక్కడ నుంచి లైట్ గా ఇలా లోపలికి తీసుకోండి. ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ ఉండేటట్టు తీసుకొని మళ్ళీ లైట్ గా ఈ పైన అయితే కలిపేయాలి. ఫ్రంట్ లోత్ కూడా తీసుకున్న తర్వాత ఇక్కడ మనకి ఈ డాట్ వచ్చేసి మొత్తం పాదం పాదం పట్టుకునేటట్టు కుట్టుకోండి, పాదం వరకు వచ్చేటట్టు కుట్టుకోండి. ఓకేనా? హాఫ్ ఇంచ్ కంటే కొంచెం తక్కువ అనమాట. ఈ డాట్స్ కుట్టేటప్పుడు కూడా మనం కరెక్ట్ గా ఈ క్రాస్ ఇక్కడ క్రాస్ గా ఇలా పాయింట్ వచ్చేటట్టు కుడితే మనకి ఫ్రంట్ కరెక్ట్ గా సెట్ అవుతుందండి. ఫ్రంట్ కటింగ్ కూడా కంప్లీట్ అయిపోయింది మనకి. నెక్స్ట్ వచ్చేసి క్రాస్ బెల్ట్ కట్ చేసుకోవాలి. క్రాస్ బెల్ట్ కూడా చుట్టూ ఈ రెండు ముక్కలు ఉన్నాయి కదా చూడండి, ఒక దగ్గర లోపలికి బయటికి ఇలా క్లాత్ ఉంటుంది కాబట్టి మనం చుట్టూ నీట్ గా ఫస్ట్ హెచ్చు తగ్గులు లేకుండా కట్ చేసుకోవాలి. ఇలా నీట్ గా కట్ చేసుకొని అయితే మార్కింగ్ చేసుకోవాలండి. ఇక్కడ ఫస్ట్ ఈ ఎడ్జ్కి వచ్చేసి ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు కోసం మార్కింగ్ చేసుకోండి. ఎందుకంటే ఇక్కడ మనకి ఉక్సు పట్టి కాజా పట్టి వస్తుంది కదా, ఖర్చుకు హాఫ్ ఇంచ్ అయితే పోతుంది. అందుకని ఫస్ట్ ఒక మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ నుంచి మన నడుము లూజులో నాలుగో భాగాన్ని ఇక్కడ మార్కింగ్ చేసుకోవాలి క్రాస్ పట్టీకి. నడుము లూజులో నాలుగో భాగం అంటే ఇరవై తొమ్మిది ఇంచుల్లో నాలుగో భాగం ఏడు పావు ఇంచులు వస్తుంది. ఏడు పావు ఇంచులకి ఒక మార్కింగ్ చేసుకోవాలి. అలాగే రెండు ఇంచులు ఖర్చు కోసం మార్కింగ్ చేసుకోవాలి. మనం బ్యాక్ కి ఎంత అయితే ఖర్చు వదిలామో ఇక్కడ కూడా అంతే ఖర్చు తీసుకోవాలండి. ఇక్కడ ఈ లెంత్ వచ్చేసి ఖర్చులతో కలిపి నాలుగు ఇంచులు తీసుకుందామండి. నాలుగు ఇంచులు అంటే మనకి ఇక్కడ ఇక్కడ హాఫ్ హాఫ్ ఇంచు ఖర్చు పోయిన తర్వాత మూడు ఇంచులు అయితే రెడీ వస్తుంది. నాలుగు ఇంచులు తీసుకున్న తర్వాత ఈ సైడ్ వచ్చేసి మనం మూడు ఇంచులు ఖర్చుల కోసం తీసుకోవాలి. మూడు ఇంచులకి ఇలా మార్కింగ్ చేసాం కదా, ఈ మార్కింగ్ మళ్ళీ ఇక్కడ మూడు ఇంచులకు మార్కింగ్ చేసుకోండి. ఇలా మూడు ఇంచులకి మార్కింగ్ చేసుకొని ఈ మార్కింగ్ నుంచి ఈ మార్కింగ్ కి స్ట్రేట్ గా ఒక లైన్ డ్రా చేసుకోండి. ఇలా డ్రా చేసిన తర్వాత ఇక్కడ మార్కింగ్ ఉంది కదా, ఈ మార్కింగ్ ఈ మార్కింగ్ దగ్గర నుంచి మూడు ఇంచులకి ఇక్కడ ఒక మార్కింగ్ చేయండి. ఇప్పుడు ఇక్కడ నుంచి క్రాస్ గా దీంట్లో కలిపేయాలన్నమాట. మనకి క్రాస్ బెల్ట్ షేప్ అయితే దీంట్లో లోపలే ఇవ్వాలి. ఓకేనా? ఈ మూడించుల లోపలే మనము ఈ షేప్ అయితే ఇవ్వాలి. ఇలాగైతే మనకి ఫ్రంట్ భాగం అనేది క్రాస్ పట్టి కరెక్ట్ గా ఫిక్స్ అయినట్టు కూర్చుంటుందండి, కరెక్ట్ గా సెట్ అవుతుంది అనమాట. ఎక్కువ తక్కువ రాకుండా, ఫ్రంట్ ఎక్కువ క్రాస్ బెల్ట్ ఎక్కువ తక్కువ రాకుండా రెండు కరెక్ట్ గా వస్తాయి. మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని కట్ చేసేయాలి. క్రాస్ బెల్ట్ కటింగ్ కూడా కంప్లీట్ అయింది. నెక్స్ట్ వచ్చేసి మనం హ్యాండ్స్ అయితే కట్ చేసుకోవాలి.
ఇక్కడ హ్యాండ్ ని ఇలా నాలుగు మడతలు వేసుకోవాలి. నాలుగు మడతలు అంటే చూడండి, ఈ ఎడ్జెస్ అనేవి మనకు ఆపోజిట్ లో ఉన్నాయి, ఫోల్డింగ్ మన సైడ్ ఉంది. ఇలా నీట్ గా ఫోల్డ్ చేసుకున్న తర్వాత ఇక్కడ మనం ఇవి హెచ్చు తగ్గు లేకుండా ఒక లైన్ డ్రా చేసుకొని కట్ చేసేయండి. నీట్ గా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఇక్కడ హ్యాండ్ లెంత్ అయితే కొలుచుకోవాలి. హ్యాండ్ లెంత్ వచ్చేసి మనకి తొమ్మిదిన్నర ఇంచులు. ఫస్ట్ హాఫ్ ఇంచ్ ఖర్చు కోసం కింద మార్కింగ్ చేసుకోండి. హాఫ్ ఇంచ్ ఇక్కడ ఖర్చు కోసం వదిలేసి ఇక్కడ నుంచి తొమ్మిదిన్నర ఇంచులకి ఒక మార్కింగ్ చేసుకోండి. తొమ్మిదిన్నర ఇంచులకు ఒక మార్కింగ్, అలాగే హాఫ్ ఇంచ్ ఖర్చు కోసం పది ఇంచుల దగ్గరకు ఒక మార్కింగ్ చేసుకోండి. అలాగే ఇక్కడ కూడా పది ఇంచులకు ఒక మార్కింగ్, తొమ్మిదిన్నర ఇంచులకు ఒక మార్కింగ్. ఇప్పుడు ఈ మార్కింగ్ నుంచి ఈ మార్కింగ్ కి స్ట్రేట్ గా ఒక లైన్ డ్రా చేసుకోండి. అలాగే కింద ఖర్చుల కోసం వదిలేసి మార్కింగ్ చేసుకుంటే ఈ రెండు మార్కింగ్లు ఇలా చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ మార్కింగ్ నుంచి ఈ పైన మార్కింగ్ నుంచి మూడున్నర ఇంచులు కిందికి మార్కింగ్ చేసుకోండి. ఒకవేళ మీరు ఈ మార్కింగ్ నుంచి అయితే మూడు ఇంచులు కిందికి, ఓకేనా. ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇక్కడ కూడా స్ట్రేట్ గా ఒక లైన్ డ్రా చేసుకోండి. ఇప్పుడు చేతి లూజ్ని ఇక్కడ మార్కింగ్ చేసుకుందాం. చేతి లూజ్ వచ్చేసి పదకొండున్నర ఇంచులు అండి. పదకొండున్నర ఇంచుల్లో సగానికి మనం ఇక్కడ మార్కింగ్ చేయాలి. పదకొండున్నర ఇంచుల్లో సగం అంటే పావు తక్కువ ఆరు ఇంచులు వస్తుంది. పావు తక్కువ ఆరు ఇంచులకు ఒక మార్కింగ్ చేసుకోండి. ఇప్పుడు ఇక్కడ నుంచి మనం ఇక్కడికి ఆర్మ్ లూజ్ అయితే మార్క్ చేయాలి. ఆర్మ్ లూజ్ ఎంత అంటే పదహారు ఇంచులు కదా, పదహారు ఇంచుల్లో సగం అంటే ఎనిమిది ఇంచులకి ఈ టేప్ని ఇలా క్రాస్ గా పెట్టేసి ఇక్కడ నుంచి పావు తక్కువ ఎనిమిది ఇంచులకి మార్కింగ్ చేసుకోండి. ఇలా కరెక్ట్ గా ఎనిమిది ఇంచులకు పెట్టారంటే మనం ఈ షేప్ తీసిన తర్వాత హ్యాండ్ షేప్ తీస్తాం కదా, తీసిన తర్వాత ఒక పావు ఇంచు ఎక్కువ అయిపోతుంది. అందుకని మార్కింగ్ చేసినప్పుడే ఒక పావు ఇంచు తగ్గించుకోండి. పావు తక్కువ ఎనిమిది ఇంచులకి ఇక్కడ మార్కింగ్ చేసిన తర్వాత ఈ మార్కింగ్ నుంచి ఈ మార్కింగ్ కి స్ట్రేట్ గా ఒక లైన్ డ్రా చేసుకోండి. లైన్ డ్రా చేసిన తర్వాత ఇప్పుడు ఇక్కడ నుంచి one inch one and half inch కి ఒక మార్కింగ్ చేసుకోండి. అలాగే ఇక్కడ నుంచి లోపలికి ఒక హాఫ్ ఇంచ్ కి మార్కింగ్ చేసుకోండి. ఇప్పుడు ఈ మార్కింగ్ నుంచి one and half inch marking చేసాం కదా, దీని నుంచి ఇలా తీసుకొని ఈ మార్కింగ్ లో ఈ షేప్ అయితే కలిపేయాలి. ఇలా హ్యాండ్ షేప్ అయితే ఈజీగా మార్కింగ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇక్కడ నుంచి మనం ఆర్మ్ లూజ్ ఎంత వచ్చిందో చూద్దామండి. చూడండి, కరెక్ట్ గా వచ్చింది. అంటే ఒక పాయింట్ ఎక్కువే వచ్చింది కానీ తక్కువ రాలేదు. మనం ఇక్కడ నుంచి ఇక్కడికి పాతకు ఎనిమిది ఇంచులు టేప్ పెడితే ఎనిమిదికి ఒక పాయింట్ ఎక్కువే వచ్చింది, తక్కువ రాలేదు. అదే ఎనిమిది ఇంచులు కరెక్ట్ గా పెట్టామంటే ఒక పావు ఇంచు ఎక్కువ పెరిగిపోతుంది. మనం ఇది కొలిచినప్పుడు కూడా ఈ మార్కింగ్ పై నుంచి కొలవకూడదండి, కింది నుంచి ఒక హాఫ్ ఇంచ్ పైన ఖర్చు వదిలేసి అక్కడ నుంచి మన కుట్టు ఎక్కడ నుంచి అయితే వస్తుందో అక్కడ నుంచి అయితే కొలుచుకోవాలి. ఇప్పుడు దీన్ని అయితే కట్ చేసేద్దాము.
ఇలా కట్ చేసుకొని ఇక్కడ ఒక నాచు పెట్టుకోండి. అలాగే సెంటర్కి ఇక్కడ ఒక నాచు పెట్టుకోవాలి. ఇక్కడ రెండు ఇంచుల ఖర్చు కోసం ఒక మార్కింగ్ చేసుకోండి. సైడ్ అయితే ఖర్చు లేదు, సైడ్ జాయింట్స్ అయితే వస్తాయి. కుట్టేటప్పుడు ఎక్స్ట్రా ఖర్చు కోసం జాయింట్స్ అయితే చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఫ్రంట్ లోతునైతే కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ సెంటర్ నాచ్ నుంచి వన్ ఇంచ్కి ఒక మార్కింగ్ చేసుకొని ఇక్కడ ఆల్రెడీ మనం హాఫ్ ఇంచ్కి మార్కింగ్ చేసుకున్నాం కదా, ఇక్కడ నుంచి లోపలికి ఇలా లైట్ గా తీసుకొని ఈ సెంటర్ లో ఒక హాఫ్ ఇంచ్ వచ్చేటట్టు చూసుకొని ఫ్రంట్ లోతునైతే తీసుకోవాలి. బ్లౌజ్ కటింగ్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇక్కడ ఫ్రంట్ లోతు తెలియడం కోసం ఒక నాచ్ పెట్టుకోండి. చాలా ఈజీగా బ్లౌజ్ కటింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. ఇంకా టైలరింగ్ సంబంధించి వీడియోస్ అయితే చాలా ఉన్నాయండి, ఒకసారి ఛానల్లోకి వెళ్ళి చూడండి. అలాగే నేను రోజుకి పది బ్లౌజులు కుట్టగలమా లేదా అని చాలా మంది టైలర్స్ అయితే ఈ మధ్య ఆ డౌట్ ఉంటుంది. ఎందుకంటే చాలా యూట్యూబ్ ఛానల్స్ లో రోజు పది బ్లౌజులు ఈజీగా కుట్టేయొచ్చు అని అయితే పెడుతున్నారు కదా, అది ఎలా కుట్టాలి, కుట్టగలమా లేదా అని అయితే ఒక వీడియో చేశానండి. ఒకసారి వెళ్ళి ఆ వీడియో కనుక మీకు చూసినట్లయితే ఫుల్ క్లారిటీ అయితే వచ్చేస్తుంది, రోజు పది బ్లౌజులు కుట్టగలమా లేదా అని. ఛానల్లోకి వెళ్ళి ఒకసారి ఆ వీడియో అయితే చూడండి. ఇప్పుడు వరకు వీడియో చూసినందుకు thank you for watching.